కృష్ణయాదవ సంఘకు సీసీ నిర్మాణం దారి మళ్లింది దుబ్బాక అక్బర్పేట భూంపల్లి మండలం భూంపల్లి గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణ పనులు వివాదాస్పదంగా మారాయి గొర్రెల షెడ్డులో సీసీ రోడ్డు పోస్తామని చెప్పి తమ జాబ్ కార్డు నంబర్లను తీసుకుని మరికొంతమందివి క్యాన్సల్ అయినాయని చెప్పి వేరే వేరేవాళ్ల ప్లేస్లో పోయడం సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టడం రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కీ వెంకటయ్య చర్యలతోనే వివాదంగా మారిందని యాదవ సంఘం సభ్యులు ఆరోపించారు ఇలా ఎందుకు పోశారు అని అడిగితే గ్రామ పెద్ద మనిషెస్సి ఎస్టీ కమిషన్ చైర్మన్ వెంకయ్య మా ఇష్టం మీరు ఏమన్నా చేసుకొన్నంటూ అమర్యాదగా మాట్లాడటం బూతులు తిట్టారన్నారు ఇందుకు ఈరోజు మా కుల సంఘ సభ్యులం అందరం కలిసి ఎంపీడీఓకు ఫిర్యాదు చేశామన్నారు ఇది భూంపల్లిలో జరిగే రాజకీయంగా పరిగణించాలని బిఆర్ఎస్ హయాంలో ప్రభుత్వ పని తీరుకు ఈ విధానం నిదర్శనమని అన్నారు భూంపల్లి జిల్లా సిద్ధిపేట శ్రీకృష్ణ యాదవ్ సంఘం తరపున నుంచి మాకు సిసి పోసుకోని ప్లేస్ ఉన్నది దానికి మేము సిసికి ఈ జాబ్ కార్డు పెట్టుకున్నాము పెట్టుకున్న తర్వాత మాకు లేబర్ పేమెంట్ పడ్డది పదకొండు వందల ఇరవై మూడు లేబర్ పేమెంట్ పదహారు మందికి పడ్డది పడ్డ తర్వాత దాన్ని మళ్ళీ రిజెక్ట్ అయినాయని చెప్పి టీఏ మన ఫిల్డ్ ఆఫీసర్ టీఏ ప్లస్ సర్పంచ్ బి భాగ్యలక్ష్మి బక్కీ వెంకయ్య గారు చెప్పడం జరిగింది క్యాన్సిల్ అయినాయని మేము వదిలిపెట్టినాము తద్వారా ఈ పదహారు మంది కళ్ళాల శాంక్షను మళ్ళీ వేరే ప్లేస్లో పోయడం జరిగింది దానికోసం ఈరోజు మేము చూసాము చూసిన తర్వాత వచ్చి ఎంపీ సార్కు కంప్లైంట్ ఇచ్చాము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊర్లో సర్పంచ్ పిలిచి బక్కి భాగ్యలక్ష్మి బక్కి వెంకయ్య గారిని పిలిచి అడిగితే అమర్యాద పూర్వకంగా మీరు ఏం చేసుకోరు చేసుకోర్రీ అని ఇష్టం ఉన్నట్టు దుర్భాష దుర్భాషతో మాట్లాడడం జరిగింది అందుకోసం ఈ పిటిషన్ ఎంపీడఓసారికి అందజేస్తున్నాము ఇక మీ ఇష్టం వచ్చినట్టు నోటికి ఇష్టం వచ్చినట్టు భగ్ వెంకయ్య గారు మా సంఘం తరపున ఉన్న ప్రతి ఒక్కరిని తిట్టడం జరిగింది ఏం పీక్కుంటారో పీక్కోరు మీ తరఫున అయింది ఏదో చేసుకుంటారో ఏం చేయాలని ఏమన్నా చేసుకోరని చెప్తే ఇక్కడ వచ్చి ఎంపీడ గారికి కల మనం ఈ కాంప్లిమెంట్ ఇవ్వడం జరుగుతుంది దీన్ని అధికారులు స్పందించగలరాని కోరుతున్నాము

La padrona, la padrona, la padrona, la padrona, la padrona, la బంద్ చేయకు తర్వాత కూడా బంటే శ్రీరామ్ దుర్గా చూపెట్టు మొత్తం లొకేషన్ చూపెట్టు అంతా చూపెట్టు మంచిగా చూపెట్టు